ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా పుట్టపర్తి నందు వికలాంగుల కోసము ఉపాధి హామీ పథకము అంటే వికలాంగుల కంప్యూటర్ ట్రైనింగ్ మరియు ఇస్త్రాకుల తయారీ ఏర్పాటు చేయడమైంది. కావున జిల్లాలోని ముప్పై రెండు మండలాల నుంచి వికలాంగులు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని ఉపాధి పొందాలని మరీ మరీ కోరుతున్నాము. ఎందుకంటే డిగ్రీలు చదివినా కానీ ఉపాధి లేకుండా పోతుంది. కావున టెన్త్ పాస్ అయినా, ఇంటర్ పాస్ అయినా, డిగ్రీ పాస్ అయినా ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే ఆడపిల్లలు మరియు మగపిల్లలు ఎవరైనా ఈ కార్యక్రమానికి వినియోగించుకొని వికలాంగులందరికీ ఉపాధి మార్గం ఏర్పాటు చేయాలని మరీ మరీ కోరుచున్నాము. ఇట్లు వికలాంగ సంఘం నాయకులు, వరల్డ్ డిజేబుల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ప్రపంచ వికలాంగుల అభివృద్ధి సంస్థ డైరెక్టర్ చింతకాయల మోహన్ కుమార్ నాయుడు మాట్లాడుతున్నారు. ఈ ఈ కార్యక్రమానికి వినియోగించుకోవాలంటే six two eight one zero nine two eight one four R T C bus stand Ammineni Raja tea stall వద్ద మీ అప్లికేషన్స్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. అమ్మినేని టీ స్టాల్ వద్ద మీ అప్లికేషన్స్ ఇచ్చి దసరా లోపల అంటే రెండో తారీఖు వరకు అప్లికేషన్స్ అందాలని మరీ మరీ కోరుచున్నాను. స్వామివారి వందో శత జయంతి సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము బాబా బర్త్డే టయానికి ట్రైనింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తాము. కావున అందరికీ ఇది మంచి గొప్ప అవకాశం. వికలాంగులందరికీ ఆహ్వానం, స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ సాయిరాం. మరొక్క మారు వికలాంగుల ఉపాధి కోసం పుట్టపర్తి నందు ఇస్త్రాకుల తయారీ మరియు కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్. కావున అందరూ వినియోగించుకోండి. అకామిడేషన్ ఫ్రీ, భోజనాలు, అకామిడేషన్ ఫ్రీ, ట్రైనింగ్ ఫ్రీ. కావున అందరికీ ఇదే మా ఒక గొప్ప అవకాశం. రండి, వికలాంగులు ఉపాధి పొందండి. ఓం శ్రీ సాయిరాం.